Hello guys, welcome back to Revathi's kitchen recipes. ఈరోజు ఈ వీడియోలో మనము రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. సో గైస్, మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా చూడండి. సో దానికి నేనైతే 2 ఆనియన్స్ తీసుకున్నానండి. 2 ఆనియన్స్ తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. 2 ఆనియన్స్ చాలండి, సరిపోతాయి. అండ్ అలాగే నెక్స్ట్ 2 టొమాటోస్ కూడా తీసుకున్నానండి. 2 టొమాటోస్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. చిన్న చిన్నగానే కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ నేను పచ్చిమిర్చి తీసుకున్నానండి. 2 తీసుకున్నాను, ఎందుకంటే పిల్లలకి కారం తక్కువనే తింటారు కాబట్టి నేను 2నే తీసుకున్నాను. మీరైతే ఎక్కువ వేసుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చండి. సో ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. 2 టొమాటోస్, 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి అండ్ గార్లిక్ క్లావ్స్ తీసుకొని పెట్టుకున్నానండి. ఇలా బాయిల్డ్ ఎగ్స్ని కూడా ఉడికించుకొని పెట్టాను. సో నేనైతే ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి ఆనియన్స్ వేసుకున్నానండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత టొమాటోస్ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత 2-4 గార్లిక్ క్లావ్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్, లేదంటే మీ దగ్గర అల్లం ముక్కలు ఉంటాయి కదండి, అవి కట్ చేసుకొనైనా వేసుకోవచ్చు. So choice is yours. So ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఆ నాలుగు కూడా అందులో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఆయిల్లో కలిసిపోయి ఇగో ఇలా మెత్తగా కావాలండి. అది కొంచెం మగ్గాలంటే మనము కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా మగ్గుతుందండి. ఇలా మగ్గిన తర్వాత మనము ఇదంతా ఒక జార్లో, మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకొని అది చల్లారాక దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, మంచి పేస్ట్ ఇలా తయారైంది. ఈ పేస్ట్ని మనము పక్కకు పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ బాయిల్డ్ చేసిన ఎగ్స్ ఉన్నాయి కదండి, ఆ ఎగ్స్ని మనము అందులో వేయించుకోవాలి. అంటే ఎలా అంటే ఒక బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఆ ఎగ్స్ని మొత్తము మనము వేయించుకోవాలండి. ఆయిల్ మాత్రమే వేసుకోవాలి, ఇంకేం వేసుకోవద్దు. అందులో కొంచెం గోల్డ్ కలర్ వచ్చే విధంగా మనము వాటిని వేయించుకోవాలి. చూడండి పైన ఎట్లా వస్తుందో లేయర్, అలా వచ్చే విధంగా కొంచెం కలర్ వచ్చేటట్టుగా ఇలా మనం ఆయిల్లోనే వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టేసేయాలండి. చూడండి, ఇలా ఒక ప్లేట్లో పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లో నేనైతే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. వేసుకొని అందులోకి సాజీరా, అండ్ యాలకులు, అలాగే లవంగాలు, బిర్యానీ పువ్వు అండ్ దాల్చిన చెక్క అండ్ ఎండుమిర్చి 4 వేసుకున్నానండి. ఎండుమిర్చి 2 వేసుకున్నాను. అండ్ బిర్యానీ ఆకు వేసుకొని మొత్తము కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం అందులోకి మనం గ్రైండ్ చేసిన పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని మొత్తం ఆయిల్లోకి వేసేసుకోవాలి, ఆ పోపులోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మొత్తం అదంతా ఆయిల్లో మిక్స్ అయ్యే విధంగా పూర్తిగా కలిపేయాలండి. ఇలా పూర్తిగా కలిపేసుకుంటేనే మనకి పేస్ట్ అనేది ఒక కలర్ వచ్చేస్తుందండి. సో చూడండి మొత్తం పూర్తిగా ఇలా కలుపుకునేసరికి ఇలా అవుతుందండి. ఇలా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత ఇందులోకి నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. మీరు చూసి వేసుకోండి. అలాగే సాల్ట్ 1 స్పూన్ వేసుకున్నాను, నాకైతే సరిపోతుంది. సో నేనైతే అంతే వేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత జీలకర్ర పొడిను, గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మూడు వేసుకున్న తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి పూర్తిగా. అందులో ఈ మసాలాలన్నీ కూడా ఆ పేస్టులో కలిసే విధంగా మొత్తం కంప్లీట్గా కలిపేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక పావు గంట తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ బాగా చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా అవుతుందండి. ఇలా అయినప్పుడు అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోండి. నేనైతే హాఫ్ గ్లాసే తీసుకున్నానండి, ఎక్కువ అవసరం లేదు. ఆ గ్రేవీకి సరిపోనే తీసుకున్నాను నేను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని మొత్తం ఆ వాటర్లో ఈ పేస్ట్ అనేది కలిసిపోయే విధంగా కలుపుకోవాలండి పూర్తిగా. చూడండి ఎలా చిక్కగా అయిందో. తర్వాత దాన్ని పక్కకు పెట్టి మూత పెట్టిన ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా తయారవుతుందండి పేస్ట్. చూడండి కొంచెం గట్టిగా దగ్గరికి అయింది కదా. ఇలా దగ్గరికి అయిన దీనిలో మనము బాయిల్డ్ ఎగ్స్ వేసుకోవాలండి. ఆ 4 బాయిల్డ్ ఎగ్స్ మనము నూనెలో వేయించాం కదా, ఆ 4 ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఆ గ్రేవీ అనేది ఆ ఎగ్స్కు పడేటట్టుగా చూడాలండి. చూడండి ఇంకో ఇలా కలుపుకోవాలండి మొత్తము. ఆ గ్రేవీ అనేది ఆ ఎగ్స్కి పట్టేలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అయినా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ స్టవ్ మీదనే ఉంచుకోవాలండి. చూడండి ఒక 2 మినిట్స్ తర్వాత ఎలా అవుతుందో.
ఆ గ్రేవీ అనేది మొత్తము వాటికి పడుతుందండి. సో గైస్, మీరందరూ నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేరు, లైక్ చేయట్లేరు, షేర్ చేయట్లేరండి. సో ప్లీజ్ గైస్, ఈ వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you guys. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగుందో. వావ్, what a smell అండి, చాలా బాగొస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఇలా మీరు అన్నం తినేటప్పుడు సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మనకి గ్రేవీ అనేది కూడా చాలా చిక్కగా వస్తుందండి. సో ఎవరైనా ట్రై చేస్తారేమో చేయండి, చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది వీడియో అనేది.